శ్రీ భగవాన్ సత్యసాయి బాబా గారి శత జయంతి ఉత్సవాలని ఇప్పటికే స్టేట్ ఫెస్టివల్గా డిక్లేర్ చేసినందుకు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అధ్యక్ష. ఈ శత జయంతి ఉత్సవాల కోసం మన భారత ప్రధాని మోదీ గారికి ఇప్పటికే ఆహ్వానం పంపడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా చాలామంది ముఖ్యమంత్రులు, అదేవిధంగా గవర్నర్లు, లక్షలాది మంది భక్తులు దేశ విదేశాల నుంచి ఈ శత జయంతి ఉత్సవాల్లో పాల్గొనడానికి రానున్నారు అధ్యక్ష. కాబట్టి ఒక గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ సబ్ కమిటీని వేయించి దీనికి కావాల్సిన ఏర్పాట్లు చూడాలని మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష.
సత్యసాయి 100 సంవత్సరాల ఉత్సవాల్ని, సెంటనరీ సెలబ్రేషన్స్ ని 13 నుంచి 23 వరకు చేయడానికి ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి ఒక కేబినెట్ సబ్ కమిటీ వేశాం, 5 మందితో కేబినెట్ సబ్ కమిటీ కూడా వేశాం. వారు ట్రస్ట్ కలిసి దీన్ని ఒక ఉదాత్తంగా, రాబోయే రోజుల్లో ఆదర్శంగా, పుట్టపర్తి ఒక పర్యాటక కేంద్రంగా తయారు చేయడానికి, ఒక స్పిరిచువల్ సెంటర్గా తయారు చేయడానికి అన్ని విధాలా ఈ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది.